నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఎర్లీ మార్నింగ్ వీడియో తీస్తున్నా. నేను ఇప్పుడు ప్రజెంట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నా సార్. నాకు ఫైవ్ థర్టీకి ఫ్లైట్ ఉంది. టూ త్రీ డేస్ ఢిల్లీలో ఉంటా. ఎవరన్నా మనోళ్ళు వెహికల్స్ కోసం సర్చింగ్లో ఉంటే నాకు కాల్ చేయండి. నా mobile number nine eight four nine three six four two four seven. ఈరోజు వీలైతే ఒక రెండు వెహికల్స్ రిటర్న్ అవుతాయి. డ్రైవర్లు కూడా ట్రైన్కి వస్తారు. నేను ఫ్లైట్కి వెళ్తున్నా, కొంచెం క్యాష్ ఉంది ఎంబడి. మన వాళ్ళన్నా తెలుగు వాళ్ళు ఢిల్లీ నుంచి ఎవరన్నా రిటర్న్లో ఉంటే కూడా చెప్పండి సార్, మన బండ్లు ఎక్కించి పంపిస్తా. కానీ ఖచ్చితంగా వీడియోలో కనబడాలి. ఏమేం వీడియోలో కనబడడం, పుక్కానికే పోతాం, మాకు వీడియో అంటే సిగ్గు అంటే నా నెంబర్ రాకుర్రి. నేను పుక్కానికే పంపిస్తా, కానీ వీడియోలో కనబడాల్సిందే. ఎందుకంటే మీ వల్ల నాకు, నా వల్ల మీకు ఎలాంటి నష్టం జరగద్దనే ఉద్దేశంలో ఆ విషయం చెప్తున్నా. చాలామంది వచ్చిర్రు నా వెంబడి ట్రావెలింగ్ చేసిర్రు, కానీ ఖచ్చితంగా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వీడియో పోస్ట్ చేస్తా. మీరు ఇంటికి క్షేమంగా చేరుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ అందులో కనబడాల్సిందే. ఇది శంషాబాద్ లోపల ఆల్రెడీ లోపల ఎంటర్ అయినా సార్ నేను ఇప్పుడే. మళ్ళా ఇవాళ ట్వంటీ ఫోర్త్ అంటే నాకు తెలిసి ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ వరకు కూడా అక్కడే ఉంటా. ఇక్కడ ఇంటి దగ్గర కూడా ఒక ఐదారు వెహికల్స్ ఉన్నాయి మన సొంతం అమ్మేటి. అందులో ఏదైనా ఒకటి పోతే మనం కూడా ఒక ఇంకో రెండు బండ్లు తేవచ్చు. ఒకటి Toyota Innova Crysta thirty two thirty two thousand తిరిగింది, twenty twenty V version, white colour ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి సార్, మీకు ఆ బండి ఇప్పిస్తా. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది, ఫస్ట్ ఓనర్, రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, ఢిల్లీ నెంబర్. ఈరోజు ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం, ఎర్లీ మార్నింగ్ వీడియో తీస్తున్నా సార్. నేను మళ్ళీ ఒకటి విజయవాడ వాళ్ళకి ఇన్నోవా క్రిస్టా తీసుకున్నా, ఒకటి షాద్ నగర్ వాళ్ళకు ఎస్ క్రాస్ తీసుకున్నా. ఆ రెండు బండ్లు ఈరోజు కానీ రేపు కానీ రిటర్న్ అవుతాయి. మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రావచ్చు. లేదు మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే కూడా నా number nine eight four nine three six four two four seven నాకు కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.